మనం చూసుకున్నట్లయితే ఈ టెట్లో ఫిజికల్ సైన్స్ అండి. ఈ ఫిజికల్ సైన్స్ నుంచి పరమాణువులోని మూల కణాలలో మొదట కనుక్కున్న కణం ఎలక్ట్రాన్. దీనిని పద్దెనిమిది వందల తొంభై ఏడులో కనుక్కోవటం జరిగింది. ఈ ఎలక్ట్రాన్ను జేజే థామస్ ప్రయోగపూర్వకంగా కనుక్కోవటం జరిగింది. ఈయన రుణావేశ కణానికి జీ జెస్టోన్ ఎలక్ట్రాన్ అని పేరు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఆయన మనం చూసుకున్నట్లయితే ఎలక్ట్రాన్ ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశి ప్రోటాన్ ద్రవ్యరాశిలో పద్దెనిమిది వందల ముప్పై ఏడు వంతు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ విలువను జేజే థామస్ కనుక్కోవటం జరిగింది. న్యూట్రాన్ అండి. ఈ న్యూట్రాన్ను పంతొమ్మిది వందల ముప్పై రెండులో జేమ్స్ చాడ్విక్ కనుక్కోవటం జరిగింది. ఈ న్యూట్రాన్కు కేంద్రకం బయట జీవితకాలం పదమూడు నిమిషాలు మాత్రమే. కాబట్టి మనకు క్వశ్చన్ ఈ విధంగా రావడం జరుగుతుంది. న్యూట్రాన్కు బయట జీవితకాలం ఎంత? పదమూడు నిమిషాలు. న్యూట్రాన్ ద్రవ్యరాశి విలువ ప్రోటాన్ మూలకణ ద్రవ్యరాశికి దాదాపుగా సమానంగా ఉంటుంది. కేంద్ర విచ్ఛిత్తి ప్రక్రియలో ఉపయోగపడే మూలకణం న్యూట్రాన్ అన్నమాట. నెక్స్ట్ ప్రోటాన్ అండి. ఈ ప్రోటాన్ను మొదట గోల్డ్స్టైన్ గుర్తించడం జరిగింది పంతొమ్మిది వందల ఇరవైలో. పంతొమ్మిది వందల ఇరవైలో రూదర్ఫర్డ్ ప్రోటాన్ను ప్రయోగపూర్వకంగా కనుక్కోవడం జరిగింది. కాబట్టి మనకి ఈ ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్ నుంచి మనకి ఏదో ఒకటి మనకి టెట్లో రావడానికి ఆస్కారం ఉంది. Okay, thank you.